5 ఫీట్ లైట్ ఉంది.
విద్యార్థులతో చెలగాటమా? వస్తారా బయటికి? వస్తారా బయటికి? వస్తారా బయటికి? We want justice! We want justice! We want justice! Justice! We want justice! We want justice! Justice! వస్తారా బయటికి? వస్తారా బయటికి?
అందులో కెమెరా ఉంది, పోయింది ఎందుకు పీకేస్తున్నాయని అడుగుతున్నాను.
సార్, అది వర్క్ అవ్వక పీకేసింది లేదు, ఏం లేదు. యాక్చువల్లీ ఇది నా క్యాబిన్.
తలకాయ లేనట్టు మాట్లాడుతావు కదా. రోజు ఒక రోజు పెట్టుకోవాలంటే పెద్ద ఖర్చు అవుతుందా? దానికి నాకు అర్థం కాదు. ఈ రోజు ఏమైనా చేయగలుగుతారా?
నేను ఎదురుగానే ఉన్నాను. అదే షాకిబ్కి ఫోన్ చేయండి సార్. శాస్త్ర స్కూల్ నుంచి ఎన్నిసార్లు కాల్ వచ్చిందో అడగండి.
అరే, పని చేసుకోరా పై, నువ్వు సరిగ్గా చేసేటోడు లేకపోతే పని చేసుకో.
సార్, ఇప్పుడు తప్పు జరిగింది కాబట్టి ఇన్ని రోజులు
అవును, తప్పు జరిగిందని ఏం పీకినట్టు కాదు. నేను ఎవడు అడుగుతున్నా, కెమెరా ఆడ కెమెరా ఉంటే మేము నిన్ను ఎవరిని అడగకుంటే.
భూషణ్ గారిని అడగండి నరేంద్ర అంటే ఏంటో. ఒక్క నిమిషం సార్, భూషణ్ గారిని అడగండి, భాగ్య గారిని అడగండి నరేంద్ర అంటే ఏంటో. నేను ఇవన్నీ చెప్పట్లేదు సార్. లంచ్ సార్, ఒక్క నిమిషం, లంచ్
ఆడ కెమెరా ఇప్పుడు ఇష్యూ జరిగింది కాబట్టి కెమెరా లేదని మాట్లాడుతున్నాడు, 100 మందికి చెప్పిన అంటున్నాడు.
టీచర్ ప్రెషర్ పెట్టాలి.
మీరు కరెక్ట్ చెప్పినట్టు అనిపిస్తలేదు సార్,
ఒక్క టీచర్
యాక్టింగ్ చేసినట్టే ఉంది మీరు చెప్పేది, కరెక్ట్ చెప్పడం లేదు.
యాక్టింగ్ చేసినట్టుగా అనిపిస్తుంది 100%.
సరే సార్, నేను ఇక్కడ ఉన్నా కదా, ఏడుగురు టీచర్లు వెళ్తారు సార్ వాడికి. సార్ ఒక్క నిమిషం, ఏడుగురు టీచర్లు ఉన్నారు కదా, ఏం టార్చర్ ఉందో ఏడుగురు టీచర్లతో మాట్లాడండి.
పిల్లగానితోటి పిల్లగాడు ఉన్నాడు ఇంకా చెప్తున్నారు అందరూ. మరి నువ్వేదో పెద్ద కొంపలు అంటుకుపోయినట్టు నువ్వే ఏడ్చుకుంటా కూర్చో, ఇవతల కొంపలు అంటుకున్నాడు ఏమే వాళ్ళు పెద్ద యాక్షన్ చేస్తున్నావు.
ఏం యాక్షన్ చేస్తున్నాం సార్? 4 సార్లు కింద పడితే తీసుకుపోయినాం, 4 సార్లు కింద పడితే తీసుకొని పోయినా నేను హాస్పిటల్కి.
నీ యాక్షన్ చూస్తున్నావు ఈడ 100 మంది. ఏ పిల్లగాని మెంటాలిటీ ఎట్లా ఉండదో నీకు అర్థం కదా?
ఎందుకు సార్?
నువ్వు
అందుకే కదా
ఇప్పుడు మీరు
సబ్జెక్ట్
అంత కేర్
ర్యాంకుల కోసం అని చెప్పేసి
టీచర్ వాను.
అందుకే సార్ చాలా కేర్ తీసుకున్నాం.
అని అదైతే టార్చర్ అయితే వాస్తవం.
సబ్జెక్ట్ అవుతుందంటే సబ్జెక్ట్ అవ్వట్లేదు, కేర్ తీసుకున్నాం సార్. ఎంత కేర్ తీసుకుంటాం తెలుసా? హాస్పిటల్లో ఉంటే వాళ్ళతో పాటు మేము ఉన్నాం. భూషణ్ గారిని అడగండి, మేము ఎంత కేర్ తీసుకున్నాం.
ఇవన్నీ హాస్పిటల్ పక్కన పెట్టండి సార్.
ఇప్పుడు
అదే హరిభూషణ్ గారిని అడగండి, అదే హరిభూషణ్ పేరెంట్ సార్,
ఎవరిని ఎవరిని ఎవరిని
ప్రాణాలు అయినాక తీసుకో, ఏం లాభం అబ్బా? నువ్వు అంతకుముందుకు ఏం చేసినావు?
అదే పేరెంట్ని అడగండి ఎన్నిసార్లు నేను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినా.
నువ్వు ఆల్రెడీ తిట్టినావు, తిట్టిన తర్వాత
ఎవరిని తీసుకు పిల్లగాడినా దేనికోసం?
అదే నీరజ్ని కళ్ళు తిరిగి కింద పడితే అదే నీరజ్ని నేను తీసుకుని వెళ్ళినా సార్ హాస్పిటల్కి.
నువ్వు
ఓకే, ఎల్లుండొచ్చు, అది నీ బాధ్యత.
3 డేస్ నేను హాస్పిటల్ సార్, బాధ్యత కంటే ఎక్కువగా ఉన్నా సార్ నేను.
ఇప్పుడు చనిపోయిన తర్వాత నేను అడుగు
ఒక నిమిషం సార్, బాధ్యత కంటే ఎక్కువగా ఉన్నా నీరజ్ అని. ఎందుకంటే నీరజ్ వాళ్ళ మమ్మీ పాస్ అవుతే చాలు సార్ అన్న, మేము కూడా అట్లనే ఉన్నాం. మీరు అనొచ్చు సార్ మీరు ఎంత ప్రెషర్ పెట్టిందో, రికార్డులు మొత్తం వాళ్ళ అమ్మ రాసింది, రాయమన్నాం. ఎందుకు అంటే వాడు ప్రెషర్ పడొద్దు, వాడికి D3 vitamin తక్కువ ఉంది, సింగిల్
ఆ
ఇక
కిడ్నీ అన్నారు.
స్టోరీలన్నీ ఆపే సార్, స్టోరీలన్నీ ఆపే.
అన్నీ అవుతుంది. కానీ ఇప్పటిదాకా బాబు బాగానే చదువుతాడన్నావు, ఇప్పటిదాకా మళ్ళీ ఇప్పుడు చదవడం చెప్తున్నావు మళ్ళీ.
ఇప్పుడు జరిగిందేందో చెప్పు, ఇప్పుడు జరిగిందేందో చెప్పు, రీజన్ ఏందో చెప్పు.
ఆగను ఆగను.
పిల్లలకి ఏం
సార్ ఇవాళ కూడా కొంచెం అనీజీగా ఉన్నాడు. 4:30కి ఇంటికి వెళ్ళామన్నాం. అంటే ఎప్పుడు బాగాలేకపోయినా 4:30కి ఇంటికి పంపిస్తూనే ఉంటాం. వాళ్ళ చెల్లి కూడా సేమ్ వెహికల్లోనే ఉంటుంది. 4:15కి వెళ్ళు అని చెప్పినా నేను 4:30కి వెహికల్లో వెళ్ళు అని వెళ్తా అన్నాడు. సరే ఎట్లుంది అని కూడా నేను కాల్ చేశాను మళ్ళీ పైకి, కిందనే ఉన్నా కాబట్టి ground floor second floor classes. నీరజ్కి ఎట్లా ఉందని కూడా నేను కాల్ చేసి అడిగాను. నేను నీరజ్ కిందికి వస్తుండో అని అన్నారు సార్. కిందికి వస్తుండో అని అనుకుని ఇట్లా క్యాబిన్లో కూర్చున్న తీరా చూసేసరికి కింద ఉన్నాడు సార్. వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినాం మేము. ఇట్లా అవుతుందని అయితే మేము గెస్ చేయలేదు సార్. అసలు ఈ రకంగా అవుతుందని నేనైతే అనుకోలేదు సార్. నీరజ్కి సొంత
రోజు షాద్నగర్లోని శాస్త్ర గ్లోబల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థి నీరజ్, తండ్రి పేరు భూషణ్, షాద్నగర్ లోకల్ పిల్లోడు. ఇదే పాఠశాలలో 10వ తరగతి చదువుతూ ఉన్నాడు. దురదృష్టవశాత్తు కింద పడి బాగా గాయాలైన సందర్భంలో ప్రిన్సిపల్ గారు న్యూ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది.
ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. గాయాలైతే బాగా అయినాయని తెలిసింది. హాస్పిటల్లో ఇక్కడ సీరియస్గా ఉందంటేను హైదరాబాద్ తీసుకెళ్లారు. మరి ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తర్వాత ఏమైందనో తెలియదు. మొత్తమైతే ఇది ఒక దురదృష్టకరం. ఒక 10th class చదివే విద్యార్థి పడిపోవడం ప్రమాదవశాత్తు అది మరి వాడి ఇప్పటికే తెలియదు. ఇంకా ఎంక్వైరీ చేసి పూర్తి వివరాలు చెప్తారు.
స్కూల్ ప్రెజర్ ఉంది అని అంటున్నారు, దీంట్లో ఎంతవరకు వాస్తవం అవసరం?
అది కూడా ఎంక్వైరీ చేస్తేనే చెప్పగలను నేను. మిగతా పిల్లలతోటి కానీ లేదా టీచర్స్ తోటి కానీ ప్రిన్సిపాల్తో కానీ మాట్లాడితే కానీ చెప్పగలను నేను.
మా టౌన్ అధ్యక్షుడు భూషణ్ గారు నాకు ఫోన్ చేసి, అలాగే ఇది కొద్దిగా ఇన్సిడెంట్ జరిగింది ఈడ, నేను హాస్పిటల్లో ఉన్నా అంటే పక్కా వివా హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి పోయిన తర్వాత కాళ్ళు విరిగినాయి, నెత్తికి దెబ్బ తాకిందని ఆక్సిజన్ పెట్టిన తర్వాత అతన్ని షిఫ్ట్ చేసినాము హైదరాబాద్. చేసినాక ఇక్కడికి వచ్చారు. చూసి ఎట్లా జరిగింది ఏం సంగతి అనేది అప్పటికే వీళ్ళు రక్తం అంతా కడిగేసి ఒకసారి రక్తం ఉన్న గడ్డది ఉన్నది అట్లే. తర్వాత అంతా విచారించిన తర్వాత లాస్ట్కు ఒక పిల్లోడు, ఆ పిల్లోడు ఏదైతే వచ్చి మెట్లెక్కి పోతున్నాడో ఆ పిల్లోని పక్కకి పిలిచి అడిగిన నేను, ఏం ఆయన ఏం జరిగింది ఎందుకైంది ఏం లేదు సార్, కొద్దిగా మేము బయట కేకలు లొల్లి పెడుతుంటే ప్రిన్సిపాల్ గారు పిలిచారు. పిలిస్తే కోపమైండు అంతే, నేను కూడా ఉన్నా, నన్ను కూడా కోపమైండు. ఇక ఏడ్చుకుంటా పైకి పోయిండు. నేను సెకండ్ ఫ్లోర్ మా స్కూల్ క్లాస్లో పోయేటప్పుడు నేను వాష్రూమ్ పోయి వస్తా నువ్వు పోరా అంటే వాడు వెళ్ళిపోయాడు. వాడు వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి పడినట్టు ఆనవాళ్ళు ఉండే. అయితే అక్కడ కెమెరా లేదు, 15 రోజులకి అది తీసేసారట. ఇది జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే కొద్దిగా సెన్సిటివ్ పిల్లగాడు, ఇంతకుముందే ఆరోగ్యం బాగలేదు, ఆ సార్ కూడా తెలుసు ప్రిన్సిపాల్కు. కానీ మరి ఏదో ఇట్లా ఏం ఇన్సిడెంట్ జరిగిందో ఏందో ఆ క్లాస్లో ఇంకా ఆ పిల్లోని మన ఆ పక్కకున్న పిల్లోని విచారిస్తే కానీ క్లారిటీ తెలియదు. మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి పడ్డట్టు క్లారిటీ వచ్చింది.
నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు శాస్త్ర స్కూల్లో ఏదైతే విద్యార్థి రెండో అంతస్తు మీదకి వెళ్ళి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందో దీనికి ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే కారణం. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు విద్యార్థి తన ప్రాణాలను కోల్పోవడం జరిగింది. తన తండ్రికి తన ఒక్కడే కొడుకు అయినా కానీ ఈ స్కూల్లో చదివిపిస్తే, ప్రైవేట్ స్కూల్లో చదివితే నా కొడుకు బాగుంటాడు, బాగా చదువుకుంటాడు, రేపటి తరాలకు నా కొడుకు విద్యను అభ్యసిస్తాడని చెప్పి ఈ శాస్త్ర స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరియు యాజమాన్యం విద్యార్థి పట్ల నిర్లక్ష్య ధోరణిని ప్రవర్తిస్తూ ఆ విద్యార్థి చనిపోయినా కానీ విషయాన్ని బయటికి రాకుండా ఏం జరిగిందని అడిగితే వాళ్ళే ఏడుస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. అసలు ఏం జరిగిందో యాజమాన్యం బయటకు వచ్చి చెప్పకపోతే స్టూడెంట్ ఆర్గనైజేషన్ గా మాకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి ఇక్కడ తప్పు జరిగిన తర్వాత ఏం జరిగిందో అని నిలదీయడం కంటే షాద్నగర్ లో జరుగుతున్నటువంటి స్కూళ్ళలో ఏం జరుగుతుందని అధికారులు పర్యవేక్షించాలి. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. లేదంటే ఇలాంటి ఇంకా ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు మీరు తీసుకుంటారని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ శాస్త్ర స్కూల్లో ప్రైవేట్ స్కూల్ యజమాన్యాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, విద్యార్థులు మీరు ఒత్తిడి పెడుతున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇంతకు ముందు లేనటువంటి ఈ ఆత్మహత్య ధోరణి షాద్నగర్ లో ఈ మధ్యగా వస్తా ఉన్నది. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థకు మీరు అలవాటై కార్పొరేట్ విద్య ఏ విధంగా అయితే ఉందో షాద్నగర్ లో ఆ విద్యను అభ్యసించడానికి విద్యార్థులను మీరు మనస్తాపానికి గురి చేస్తా ఉన్నారు. విద్యార్థులు మనస్తాపానికి గురి చెంది ఆత్మహత్యలు చేసుకొని తల్లిదండ్రులకు తీరని కన్నీటి చుక్కలు మిగులుస్తా ఉన్నారు. కాబట్టి అధికారులారా, ఇప్పటికైనా మీరు స్పందించాలి. ఈ స్కూల్ ను సీజ్ చేయాలి. ఇక్కడ ఇంకొక ఏ విద్యార్థికి అన్యాయం జరగొద్దు. లేదంటే ఎస్ఎఫ్ఐగా ఉద్యమిస్తాం, ఎంతటి కార్యక్రమాలైనా తీసుకుంటాం. విద్యార్థుల పక్షాన ఎప్పుడు ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐగా మేము నిలదీస్తాం. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి, శాస్త్ర స్కూల్ సీజ్ చేయాలి. ఏదైతే జరిగిన అన్యాయం ఉందో విద్యార్థికి న్యాయం చేసేంత వరకు వెనక్కి తగ్గబోమని ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కమిటీగా మేము తీర్మానిస్తా ఉన్నాం.
ఈరోజు షాద్నగర్లో 4 గంటల ప్రాంతంలో సహస్ర స్కూల్లో నీరజ్ అనే విద్యార్థి బిల్డింగ్ పై నుంచి కింద పడి మరణించడం జరిగింది. ఈరోజు స్కూల్లో జరిగిన విషయము ఇప్పటికీ విద్యార్థి ఎందుకు దుంకిండు అని చెప్పేసి విద్యార్థి పరిషత్లు ఈరోజు తల్లిదండ్రులు వచ్చి అడిగినా కూడా ఈరోజు స్పందించలేని స్థితిలో ఈరోజు యజమాన్యం ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈరోజు డబ్బు మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద ఎందుకు లేదని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విధంగా గతంలో కూడా ఒక విద్యార్థికి మేధా స్కూల్లో షాట్ కొడితే ఈరోజు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు మేము కొట్లాడినాం. ఈరోజు ప్రతి స్కూల్లో చర్యలు తీసుకోవాలి. స్కూల్లో డబ్బు మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద పెడతలేదు. ఈరోజు గవర్నమెంట్ కానీ ఈరోజు విద్యాధికారులు కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. కానీ ఈరోజు ఒక విద్యార్థి చనిపోయేంత వరకు వచ్చిందంటే ఇది నిర్లక్ష్యం ఈరోజు గవర్నమెంట్దే, ఈరోజు నిర్లక్ష్యం ఈరోజు అధికారులదే. ఎన్నోసార్లు లెటర్లు ఇచ్చినాం. ఈరోజు స్కూళ్ళల్లో సరి అయిన వసతులు లేవు. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వచ్చిందని చెప్పేసి దానికి పోటీగా వీళ్ళు డబ్బులు వసూలు చేయడం, ఈరోజు విద్యార్థులను ఇబ్బంది గురి చేయడం తప్ప వీళ్ళు విద్యను సరిగ్గా అందించింది ఏం లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఈరోజు స్కూల్లో విద్యార్థి ఏ రకంగా చనిపోయిండో ఈరోజు యజమాని చెప్పాలి, అధికారులు చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము ఆందోళన చేయడానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా రేపు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా బంద్ ప్రకటిస్తా ఉన్నాం, నిరసనలు తెలియజేస్తా ఉంటామని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థికి ఇప్పటి నిజాలు వచ్చేంత వరకు ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.